హుస్నాబాద్ నియోజకవర్గంలో పలు సమస్యల పరిష్కారానికి మరియు అభివృద్ధి పనులకై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ను కలిశారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి. కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి మాట్లాడుతూ గౌరవెల్లి రిజర్వాయర్ నిర్వాసితుల పెండింగ్ సమస్యల పరిష్కారం చేయాలని, గడ్డిపల్లి రిజర్వాయర్ పనులు చేపట్టాలని, హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలో నేషనల్ హైవే కేంద్రం నిధులతో ఎల్కతుర్తి వరకు జరుగుతున్న రోడ్డు విస్తరణలో కొన్ని మార్పులు చేయించాలని, పందిళ్ల నుండి హుస్నాబాద్ శివారు వరకు డివైడర్లతో కూడిన నాలుగు వరుసల రోడ్డు వేయాలని, అంతకపేట నుండి కొత్తకొండ డబుల్ రోడ్ పనులను సిఆర్ఐఎఫ్ నిధులతో వెంటనే ప్రారంభించాలని, హుస్నాబాద్ నుంచి రామవరం వరకు గౌరవెల్లి మీదుగా రోడ్ లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నందున సిఆర్ఐఎఫ్ నిధులు మంజూరైన రోడ్డు నిర్మాణానికి చేపట్టడానికి సంబంధిత అధికారులకు వెంటనే ఆదేశాలు ఇవ్వాలని కోరడం జరిగింది. సానుకూలంగా స్పందించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. హుస్నాబాద్ నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అన్ని గ్రామాల్లో కాషాయ జెండా ఎగురవేయాలని బండి సంజయ్ కుమార్ సూచించారు. కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డితో అక్కన్నపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, కట్కూరు గ్రామ మాజీ సర్పంచ్ జిల్లెల అశోక్ రెడ్డి, విహెచ్పి భార్గవపురం ఖండ ప్రముఖ్ చందుపట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.